హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆకుకూరలను హార్వెస్ట్ చేసుకుందాం. ఆకుకూరలను హార్వెస్ట్ చేసుకుంటూ ఆకుకూరలకు సంబంధించిన కొన్ని విషయాలైతే మాట్లాడుకుందాం. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇప్పుడు వచ్చేసి ఈ టబ్లో మనం చుక్కకూరని హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి, చుక్కకూరకి ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది. అయితే మనం చుక్కకూరని అది వస్తున్నప్పుడు కట్ చేయకపోతే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఫ్లవర్ ఫ్లవరింగ్ని మనం ఎంకరేజ్ చేస్తే ఆకులు అనేవి చాలా తక్కువగా వస్తుంటాయండి. నేను కోయటం కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. సో అందువల్ల ఫ్లవర్స్ వచ్చాయి. కానీ నాకు ఆకు కంటే ఫ్లవర్స్ చూస్తేనే చాలా సంతోషం అనిపించింది. ఫ్లవర్స్ భలే వైట్ కలర్లో, పేల్ పింక్, డార్క్ పింక్, భలే ఒక అన్నీ కలిపి ఒక దగ్గర పెడితే ఒక ఒకేలాగా ఉందండి. వింటర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ టైప్లా అనిపించింది మనకి. ఈ చిన్న టబ్లో రకరకాల కూరలు ఉన్నాయండి. చూడండి నేను ఏమేమి కోస్తానో ఇందులో. chukkakura మనం ఒక నాలుగు ఐదు ఒక టబ్లో పెట్టుకుంటే చాలండి. విత్తనాలు నాలుగైదు పెట్టుకుంటే అవి చాలా ఎక్కువగా, అంటే ఒక ఒక్క దగ్గర దగ్గరగా వేసి దాన్ని పెరగనివ్వకుండా కాకుండా ఒక నాలుగైదు పెట్టుకున్నా కూడా అవి బాగా పెరుగుతుందండి. అలా పె అలాగా వచ్చినవి ఎక్కువ వస్తుందండి. లేకపోతే మీకు పెద్దవి టబ్స్ ఉన్నాయంటే ఒకటి ఏదన్నా ఫ్రూట్ ఫ్రూట్ ప్లాట్ ఉంటుంది కదా, ఆ దాంట్లో ఒక రెండు పెట్టుకోండి, ఈజీ వస్తుంది. ఇక్కడ ఈ కాకర మొక్కలు అవే మొలిచాయండి, వాలంటీర్గా అవే మొలిచాయి, ఉంచేసాను. ఇవి చూడండి, ఇది కొత్తిమీర. కొత్తిమీర ఒక్కటే అండి, ధనియం ఒక్కటే పడినట్టుంది, దానికి అదే మొలిచింది. కొయ్యకపోయేసరికి బాగా పెద్దగా అయిపోయింది. కానీ ఇలా ముదిరిపోయినా మనకు పర్వాలేదండి. ఇలాంటి వాటిని మనం గ్రేవీ కర్రీస్లో మనం పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ చేసుకునే దాంట్లో వేసేస్తే చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇవి చామ దుంపతో వచ్చిన ఆకులండి, చామ ఆకు. ఇవి నేను యాక్చువల్గా దీన్ని తో కట్ చేద్దాం, చామగడ్డలు తీసుకుందాం అంటే ఎప్పుడు ఏదో ఒక ఆకుకూర అందులో ఉంటుందండి. సో దాన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకు అనేసి ఇంకా ఆకులు అయితే తీసుకుంటూ ఉంటాను. మనం ఆకు నేనైతే యాక్చువల్లీ ఆకుకూర కోసమే దాన్ని పెంచుతున్నాను. ఇక్కడ చూడండి ముల్లంగి ఎంత హెల్తీగా వచ్చిందో ముల్లంగి. అయితే మనం ఈ ముల్లంగిని అసలు నేను విత్తనం పెట్టలేదండి, కానీ ఎలా వచ్చిందో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. విత్తనం పెట్టకుండా మనం ముల్లంగిని ఎలా పెంచుకోవచ్చు అనేది నేను చూపిస్తాను మీకు డీటెయిల్డ్గా. చూడండి, ఇలా మనం అక్కడొకటి అక్కడొకటి మన టబ్బుల్లోనే అక్కడొకటి అక్కడొకటి పెట్టుకుంటే మనకి ఈజీగా ఒకసారికి కర్రీ అనేది ఈజీగా వస్తుంది. ఇది కూడా menthikura అండి, అదే మళ్ళీ పడి మొలిచినట్టుంది వేరే దగ్గర వేసినప్పుడు ఒక విత్తనం ఇక్కడ ఏమైనా పడిందేమో. సో ఇది కూడా మనం ఒకటే ఒకటే ఉండటం వల్ల ఎంత హెల్తీగా వచ్చింది. ఇది వచ్చేసి గంగబాయల కూర అండి.
ఇది సమ్మర్లో బాగా వస్తుంది కదా, ఇప్పుడు మనం సమ్మర్ సీడ్స్ వేసుకుంటే మనకి సమ్మర్లో బాగా వస్తాయి అన్నమాట. menthikura చిన్న కంటైనర్ చూడండి, అది పడేసే వాటర్ బాటిల్ని వేసిందనమాట. ఇలాంటి వాటర్ బాటిల్స్లో కూడా ఒక ఐదారు వాటిల్లో వేసుకుంటే మనకి పప్పు పప్పు కూర చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఉల్లి పరక, ఉల్లిగడ్డ అంటారు కదా, ఆ ఉల్లిగడ్డ నుంచి వచ్చింది అనమాట. అవి ఫ్రైడ్ రైస్లో వాడుకోవచ్చు. ఇది కూడా ముల్లంగండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా అనిపిస్తుందో ఆకు. అయితే నేను ఈరోజు హార్వెస్ట్ చేసుకునే వాటితో ఇగురు కూరలాగా చేసుకుంటానండి. ఇది ముల్లంగి, ఉల్లిపరక, తర్వాత menthikura, మన దగ్గర ఉంటే పొన్నగంటి కూర అవన్నీ కలిపి వెల్లిపాయ వేసి పెసరపప్పు వేసి కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను రాత్రి కర్రీ చేశాను. అది ఏంటంటే mullangiakulu, thotakura, menthikura, ఇంకా chamakura ఆకులతో అన్నీ కలిపి నేను మునగాకు కూడా వేసానండి. మునగాకు కరివేపాకు వేసి కర్రీ చేసి అది రొట్టెల్లోకి కాంబినేషన్లో చేశాను అనమాట. చపాతీలోకి రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది thotakura ఒకటే విత్తనం, అది కూడా వెళ్ళి రాళ్లలో మొలిసిందనమాట. అంటే ఏదో సామెత ఉంటుంది కదా, నూకలు భూమి మీద నూకలు ఉంటే ఎప్పుడైనా బ ఎలా అయినా బతికేస్తారు అనేసి. దానికి ఉదాహరణ ఇదండి. పోయి రాళ్లలో ఎక్కడో ఒక మొక్క మొలిసింది, దానికి స్పెసిఫిక్గా మనం ఇచ్చేది ఏమీ లేదు. అసలు ఎక్కడి నుంచి తీసుకుంటుందో కూడా, అక్కడ భూమి కూడా మట్టి లేదు, ఎలా తీసుకుంటుందో ఏమో తెలీదు. ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది అనమాట. మనకు ఆకుకూర ఇస్తూ కట్ చేస్తుంటాం, ఇస్తూనే ఉంటుంది. ఒక్కటే కూర మన ఇంటికి సరిపడంత కూర అయితే వచ్చేస్తుందండి. అయితే ఇవి సీడ్ ఫామ్ అయిపోతుంది. సో సీడ్ ఫామ్ అయిపోతే ఆకు ముదిరిపోతుంటుంది కదా, మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటుంటే ఆకు ముదరకుండా ఉంటుంది. ఈ తోటకూరతో పులుసు బాగుంటుంది. అంటే మన ఇంట్లో పెంచుకునే వాటితో కాడలు లావుగా ఉన్న కాడ అనేది ముదరదనమాట. అదే మనం బయట చిన్న ఆకుకూరది కొన్నా కూడా అది ముదిరినట్టుగా అనిపిస్తుంది thotakura. మన ఇంట్లోది ఇంత లావు ఉన్నా కూడా అది ముదరదు ముదరదు. ఇక్కడ చెన్నంగి ఆకండి, అది ఫ్లవరింగ్ అయిపోయింది, మళ్ళీ ఇగురు అనేది వస్తుంది. ఫ్లవరింగ్ మనం కట్ చేస్తుంటే కొత్త ఇగురు వస్తుంటుంది అనమాట. ఇది ధనాస గోంగూర, ఇది సీడ్స్ కోసం అలా ఉంచేసాను అనమాట. ఇంకా thotakura అయితే చాలానే వచ్చిందండి. కానీ ఈ thotakura మీద అంతా కూడా మనకి మిడతలు వచ్చేసి దాన్ని హోల్స్ అనేది పెట్టేస్తున్నాయి అనమాట. రాత్రికి పొద్దున్న చూసేసరికి చాలా ఎక్కువ, ఏ రోజుకి ఆ రోజు కొత్త అలా పాడైన ఆకులు తీస్తున్నా మార్నింగ్ అయ్యేసరికి హోల్స్ పెట్టేస్తున్నాయి. సో మొత్తం ఒకసారి అయితే మనం క్లీన్గా కట్ చేసేసుకొని ఏదన్నా సొల్యూషన్ ఇద్దాము అనేసి లిక్విడ్ స్ప్రే చేద్దామని అనుకొని మొత్తం కట్ చేశానండి. మంచిగా ఉన్నంత వరకు మనం వాడుకొని మిగతాది తీసేద్దామనేసి.
ఇక్కడ ఇటు సైడ్ అయితే చాలానే బాగుందండి. ఇలా బాగుందని చూస్తే చాలా అంటే మనకు కూడా చేయాలి, వంట చేయాలి హ్యాపీగా అనిపిస్తుంటుంది. మనం పండించిన వంటతో మనం చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మామూలుగా చేసేదానికంటే కూడా. చూడండి, ఇవన్నీ టోటల్గా మనం హార్వెస్ట్ చేసినవి. I wish you happy gardening.